హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు 2026 కొత్త పిఆర్సి ఫిట్మెంట్, కొత్త పే స్కేల్స్, కొత్త వేతనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే 2026 నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు కొత్త పిఆర్సి మరియు కొత్త వేతన సవరణల రూపంలో ఒక భారీ శుభవార్త అందబోతోంది. అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ కొత్త ఏడాది కొత్త పే స్కేల్స్ మరియు పెరిగిన వేతనాలను అందుకునే దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల చిరకాల నిరీక్షణకు తెరదించుతూ కొత్త వేతన సంఘం సిఫార్సులు వారి ఆర్థిక స్థితిగతులను సమూలంగా మార్చనున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికే వస్తే 8వ వేతన సంఘం అమలుకు సంబంధించిన సన్నాహాలు వేగవంతమవుతున్నాయి. సాధారణంగా ప్రతి 10 ఏళ్లకు ఒకసారి కేంద్ర వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. సో కేంద్రం ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి 7వ వేతన సంఘం కాలపరిమితి ముగియనుండటంతో 8వ వేతన సంఘం సిఫార్సులు లక్షలాది మంది ఉద్యోగుల జీతభత్యాల్లో, పెన్షనర్ల నిర్మాణంలో భారీ మార్పులను అయితే తీసుకురానున్నాయి. ఈ మార్పుల్లో అత్యంత కీలకమైన అంశం ఫిట్మెంట్ ఫ్యాక్టర్. గతంలో 7వ వేతన సంఘం సమయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.57గా నిర్ణయించడంతో అప్పట్లో కనిష్ట మూల వేతనం 7,440 రూపాయల నుండి 18,000కు పెరిగింది. ఇప్పుడు 8వ వేతన సంఘంలో ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 1.8 నుండి 2.86 మధ్య ఉండవచ్చని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.15గా ఖరారు చేస్తే ప్రస్తుతం 18,000 కనిష్ట బేసిక్ శాలరీ ఉన్నటువంటి ఉద్యోగి జీతం ఒక్కసారిగా 38,700కు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఉద్యోగుల కొనుగోలు శక్తిని పెంచడమే కాకుండా వారి జీవన ప్రమాణాలను గణనీయంగా మెరుగుపరుస్తుంది. కేవలం జీతాల పెంపు మాత్రమే కాకుండా ఈ కొత్త వేతన సంఘం వల్ల పెన్షనర్లకు కూడా భారీ ప్రయోజనం అయితే చేకూరనుంది. పెన్షన్ లెక్కల్లో వచ్చే మార్పుల వల్ల రిటైర్డ్ ఉద్యోగుల నెలవారీ ఆదాయం పెరగడమే కాకుండా గ్రాట్యుటీ మరియు ఇతర అలవెన్స్ల గరిష్ట పరిమితులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికే వస్తే రాష్ట్రంలో కొత్త పీఆర్సీ కమిటీని నియమించాల్సిన తరుణం ఆసన్నమైంది. రాష్ట్ర ఉద్యోగులు కూడా కేంద్రంతో సమానంగా లేదా అంతకంటే మెరుగైన ఫిట్మెంట్ను ఆశిస్తున్నారు. పెరిగిన ద్రవ్యోల్బణం, నిత్యావసర వస్తువుల ధరలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నాయి. కొత్త పీఆర్సీ అమల్లోకి వస్తే మూల వేతనంతో పాటు హెచ్ఆర్ఏ, ఇంటి అద్దె భత్యం మరియు ఇతర అలవెన్సులు కూడా కొత్త పే స్కేల్ ప్రకారం అయితే మారతాయి. మరి దీనివల్ల ఉద్యోగుల నెట్ శాలరీలో భారీ వ్యత్యాసం కనిపిస్తుంది. ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు అత్యధిక ఫిట్మెంట్ కోరుతూ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగానే తుది జీతాల పట్టిక సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘంపై స్పష్టత ఇస్తే దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం అయితే ఉంది. మొత్తానికి 2026వ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్ల ఆర్థిక కష్టాలను తీర్చి వారి కుటుంబాల్లో కొత్త వెలుగులు నింపే సంవత్సరంగా మారుతుందని ఆశించవచ్చు. ప్రభుత్వం ప్రకటించబోయే కొత్త వేతనాల కోసం ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.